చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ముందు డ్యాంప్ ప్రూఫ్ వేసినాం, అస్సలు వానకు తడవకుండా, అస్సలు తడవదు. ఇక దానిపైన ఇప్పుడు అల్టిమా వేస్తున్నాం ఇది అన్నట్టు. ఇగో దానికి దీనికి డిఫరెన్స్. అల్టిమా పెయింట్ ఎక్సలెంట్ ఉంటుంది. ఎంత ఎక్సలెంట్ అంటే ఫ్రెండ్స్, అసలు నీళ్ళు ఇట్లా పడ్డా కానీ కాగితంలాగా నీళ్ళు కిందికి జారిపోతాయి ఫ్రెండ్స్, అంత సూపర్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇల్లు కురవకుండా ఫస్ట్ డ్యాంప్ ప్రూఫ్ వేసి దానిపైన కలర్ వేసుకోండి. ఏం సార్, ఏమంటారు?
కరెక్టే.
డ్యాంప్ ప్రూఫ్ వల్ల లాభాలు ఏమున్నాయి?
మీ ఇల్లు గోడ పాసి పట్టదు, లోపలికి నీళ్ళు రాకుండా చేస్తుంది, ప్రొటెక్షన్ ఇస్తుంది బాగా.
ఇంకా?
అంతేనా?
ఈయన ప్రొఫెషనల్ పెయింటర్, అంటే అందరిలాగా మామూలుగా నేర్చుకోలే, ఈయన డబ్బులు పెట్టి దుబాయ్లో నేర్చుకొని వచ్చిండు. అర్థమవుతుందా? మీరు దుబాయ్లో వర్క్ చేసేటప్పుడు ఇలాంటి వర్కులు ఇట్లా హైట్లో ఉన్నప్పుడు ఇట్లా గోవేస్తారా, లేకపోతే ఏం చేస్తారు అక్కడ?
కంటైనర్ తెప్పిస్తారు.
కంటైనరా? అంటే అది ఇది ఎట్లుంటుంది చెప్పది?
పెద్ద పెద్ద క్రైన్తో రప్పిస్తుంటారు.
అట్లనా? ఓకే.
హైడ్రాలిక్స్.
ఇప్పుడు ఈ అల్టిమా పెయింట్ ఎట్లా ఉంటుంది, ఏం కథ?
షైనింగ్ బాగా ఇస్తుంది, మెరుస్తుంది, ఇల్లు తలతలగా ఉంటుంది.
కవర్ లాగా గట్టిగా జబర్దస్త్ ఉంటుంది అంటారు. అల్టిమా పెయింట్ ఎట్లుంటుంది అంటే ఇగో చూడండి, ఒక పొసికే వీకి చూపిస్తా. ఇగో ఇది ఉండదే పొసికే. ఈ పొసికే ఏంటంటే ఇల్లు కవర్ కప్పినట్టు లెక్క, నీళ్ళు అనేటివి అస్సలు అస్సలు ఉరవదు. అర్థమైందా? ఇంత హైట్లో ఉండి చేస్తున్నాం అంటే అందరు ఇట్లా చేయకూడదు నాలాగా. కానీ పక్క ప్రతి ఒక్కరు ఇండ్లకు అల్టిమా చేసుకోండి. ఇంకోటి ఇగో ఇవతల సైడ్ సీలింగ్ ఉన్నది కదా, ఇల్లు చూస్తేనేమో బంగ్లా సూపర్, సీలింగ్ ఏమో ఉరుస్తుంది అంట. ఈ సీలింగ్ మీద ఏం చేయాలంటే మొత్తం ఆ పాచినంతా గోకేసి, నీళ్ళు పెట్టి కడిగి ఒకరోజు ఆరబెట్టి దీనిపైన డ్యాంప్ ప్రూఫ్ వేసి, ఏడన్నా చిన్న చిన్న హోల్స్ అవి ఉన్నాయంటే దాంట్లకు ఇది క్రాక్ పుట్టి పెట్టి క్రాక్ సీల్ పెట్టేసి దానిపైన డ్యాంప్ ప్రూఫ్ 2 కోట్లు వేసి కలాస్ ఇడిచినామంటే స్లాబ్ మీద ఏమన్నా ఉంటుందో సూపర్ ఉంటుంది, అస్సలు కురవదు. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరు ఇవన్నీ చేసుకోండి, ఓకేనా సార్? సీలింగ్లు కురుస్తాయంట, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు చెప్పుర్రి, చెప్పండి.
ఏంది?
సీలింగ్లు కురుస్తాయంట.
డ్యాంప్ ప్రూఫ్ వేసుకోండి, సురక్షితంగా ఉండండి.
ఓకే, చూశారు కదా మా ప్రొఫెషనల్ పెయింటర్ ఏం చెప్పిండో, ఓకేనా? నేను మీ painting star Anji. Watch my channel painting star Anji YouTube channel subscribe చేసుకొని గంట టాంగ్ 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 అని కొట్టుర్రి.